శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. శివారాధనలో అనన్య సామాన్యమైనటువంటి, చాలా గొప్పదైనటువంటి, ఉత్కృష్టమైనటువంటి మృణ్మయ పార్థివలింగార్చన గురించి చెప్పాను. ఇక శివలింగాకృతి గురించి గతంలో కొన్ని వీడియోలు చేశాను. అది చూడని వాళ్ళు, ఇంకొంచెం లోతుగా తెలుసుకునే వాళ్ళు ఈ వీడియోని చూడొచ్చు. ఇందులో శాక్తేయలింగం అంటే శివలింగాకృతి ఉంటుంది కదా మనకి. శివలింగాకృతిలో పైన ఉన్నటువంటి లింగము, కింద ఉన్నటువంటి పానవట్టం రెండూ కూడా సృష్టికి ఆధారభూతం కింద చెప్తారు. ఇక అదే శబ్దాన్ని శివలింగానికి ప్రత్యక్షంగా ఆపాదిస్తే దానిని శాక్తేయలింగం అంటారు. శాక్తేయలింగంలో పైన ఉన్నటువంటి లింగం సంపూర్ణంగా పురుషుడి యొక్క జననాంగాన్ని పోలి ఉంటుంది. అలాగే పానవట్టం స్త్రీ యొక్క జననాంగాన్ని పోలి ఉంటుంది. దీనిని శాక్తేయలింగం అంటారు. ఎక్కువగా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసేటువంటి వారు, శాక్తేయ మార్గంలో ఉన్నటువంటి వారు ఈ లింగాన్ని ఆరాధన చేస్తారు. ఇది చాలామంది సొంతంగా తయారు చేసుకుంటారు. లేదా వాళ్ళకి శాక్తేయ లింగాకృతి తెలిస్తే కనుక ఆ లింగాకృతిలోకి ఆపాదించుకునే విధంగా శిల్పి సహకారంతో తయారు చేయించుకుంటారు. మీకు ఈ రోజున ఒక శాక్తేయ లింగాన్ని చూపిస్తాను. ఇది నేను స్వయంగా తయారు చేయించింది. ఇది నాకు ఒక బహుమతి అనమాట. ఇది శాక్తేయ లింగంలో లింగాకృతి సంపూర్ణంగా పురుష జననాంగాన్ని పోలి ఉంటుంది ఇది. ఇక పానవట్టం, ఈ లింగాన్ని స్థాపన చేయడానికి పానవట్టం కావాలి కదా, ఆ పానవట్టాన్ని కూడా చూపిస్తాను. ఇది ఆ పానవట్టం. ఇది స్త్రీ జననాంగాన్ని పోలి ఉంటుంది. ఇది ఎటువంటి జననాంగం అంటే సృష్టిని సృష్టించడానికి, అంటే సంతానోత్పత్తి చేయడానికి తగినటువంటి వయస్కుల యొక్క జననాంగాలు ఎలా ఉంటాయో వాటిని పోలి ఉంటుంది. జననాంగాకృతి అనేది కొన్ని కొన్ని శాక్తేయ లింగాలలో కొన్ని రకాలుగా ఉంటుంది. ఇది సంపూర్ణంగా సృష్టించడానికి ఆమోదయోగ్యమైనటువంటి రూపంలో ఉంటుందన్నమాట. అంటే పునఃసృష్టి చేయాలనుకుంటే, అంటే సంతానోత్పత్తి చేయాలనుకుంటే, సంతానోత్పత్తి చేయదలిచిన వారు ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళ వయస్సులను బట్టి వాళ్ళ శరీరాకృతులు ఆధారపడి ఉంటాయి. వయసును బట్టే సృష్టి అనేది సాధ్యం అవుతుంది. అలాగా యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీ పురుషుల యొక్క జననాంగాలు ఏ స్వరూపంగా ఉంటాయో ప్రత్యక్షంగా దానిని పోలి ఉంటుంది శాక్తేయలింగం. శాక్తేయలింగం మీద పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది, దీనిని ఎవరు పూజించవచ్చు అనే విషయాన్ని చెప్తాను. ముందుగా శాక్తేయలింగాన్ని శాక్తేయులు పూజిస్తారు. అందుచేతనే దీన్ని శాక్తేయలింగం అంటారు. శాక్తేయులు అంటే సంపూర్ణంగా కౌల మార్గంలో అమ్మవారి యొక్క ఆరాధన గావించేవారు. అంటే తీవ్రతరమైనటువంటి విద్యారాజాలు ఆచరించేవాళ్ళు. కాళీ లాంటి మహావిద్యాక్రమాలలో నిపుణులు. వీరు మాత్రమే శాక్తేయ లింగానికి పూజ చేస్తారు. మనం గృహంలో పెట్టుకుని పూజ చేసేదానికి ఇలాంటి లక్షణాన్ని పోలి ఉన్న లింగం చాలు.
మన దగ్గర చాలా లింగాలు ఉంటాయి. కింద పానవట్టం ఉంటుంది, పైన లింగం ఉంటుంది. ఈ రెండూ కూడా అతుక్కునే ఉంటాయి. అంటే ఒకే రాతితో కానీ, ఒకే శిలతో కానీ, ఒకే లోహంతో కానీ తయారు చేయబడిన ఉంటాయి. వీటిని గృహస్థు తన గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వహిస్తూ ఇంట్లో పెట్టుకుని చక్కగా నిత్యం ఆరాధన చేసుకోవచ్చు. శాక్తేయ మార్గంలో తీవ్రతరమైనటువంటి సాధనా క్రమాన్ని ఒసగేటువంటి వారు ఈ శాక్తేయ లింగాన్ని పూజ చేస్తారు. ఇక శాక్తేయ లింగాన్ని ఎవరు పూజ చేయాలో మనం మాట్లాడుకున్నాం కదా. శాక్తేయ లింగానికి పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో చెప్తాను. అమ్మవారికి సంబంధించినటువంటి మేరు అంటే ప్రధానంగా అమ్మవారికి సంబంధించిన మేరువు మీద చక్రార్చన చేసినప్పుడు గణపతి, పర, వరాహి, శ్యామల, లలిత ఈ 5 రకాల అమ్మవారి యొక్క తత్వాలు, లేదా గణపతి కూడా ఉంటాడు కాబట్టి ఈ దేవీ దేవతల యొక్క తత్వాలు ఏవైతే ఉంటాయో వాటితో చక్రార్చనకు ఉపక్రమిస్తారు. ఒక శ్రీచక్రం మీద ఈ ఐదింటిలో ఏదేని అర్చనా క్రమాన్ని నిర్వహించవచ్చు. ఇది కాకుండా అభీష్ట విద్యలను కూడా ఆపాదిస్తారు. అభీష్ట విద్య అంటే ఇప్పుడు నాకు అంగిరస్ అంటే ఇష్టం అనుకోండి, నేను మేరువు మీద అంగిరసు ఆవాహన చేస్తాను. ఈ ఐదో అర్చనా క్రమం కింద లలిత అనేటువంటి మేరువులో చెప్పబడిన ప్రధానాంకం ఏదైతే ఉంటుందో అందులోకి నేను అంగిరసును ఆవాహన చేసి పూజ చేస్తాను. అలాగా ఒక మేరువు లేకపోయినా సరే ఒక ప్రధాన విద్య అంటే ఇప్పుడు మీకు చెప్పినటువంటి ఐదు కాకుండా ఇచ్ఛా విద్యనైనా సరే మనం అర్చన చేయాలనుకున్నప్పుడు ఈ పానవట్టం మీద చేయొచ్చు. దీంట్లో మరి మేరువుకైతే కోణాలు ఉంటాయి కదండి, ఆయా కోణాలకు ఆయా అధిష్టాన దేవతలు ఉంటారు కదా, వీటికి కోణాలు లేవు కదా, మరి వీటి మీద మనం ఆ దేవీ దేవతల్ని ఆహ్వానం చేయాలంటే ఎక్కడ చేయాలి అనుకోవచ్చు. ఇంద్రాద్యష్టదిక్పాలకులు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి దీన్ని మేరువుగా భావించి పానమట్టం మీద లింగాన్ని స్థాపన చేసిన తర్వాత లింగానికి పైభాగాన్ని బిందు స్వరూపంగా భావించి దీనిని మేరువుగా భావించి దీని మీద ఏ అర్చనైనా చేయవచ్చు. అయితే ఇందులో గుర్తుపెట్టుకోండి, శాక్తేయ లింగంలో ఎప్పుడూ కూడా పానమట్టం లింగం రెండు కలిసి ఉండవు, రెండు విడివిడిగా ఉంటాయి. ఆ రెండిటిని కూడా భేదించి ఆచరించే క్రమాలు కొన్ని ఉంటాయి. అవి చాలా తీవ్రతరమైన విద్యలు చేసేటువంటి వారు ఆ విధులు ఆచరిస్తారు. ఇందులోనే మీకు తెలిసే ఉంటుంది, మనం పాదరసాన్ని ఘనీభవించి ఒక రూపాన్ని ఆపాదించేటువంటి క్రమం అని చెప్పేసి గతంలో కూడా నేను చెప్పాను, చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే చాలామంది కొనుగోలు చేస్తూ ఉంటారు పాదరసంతో చేసిన మేరువు, పాదరస లింగం, పాదరస గణపతి ఇలాగే. ఇది తొలుత పాదరసంతో చేసేది కేవలం గణపతికి మాత్రమే ఉండేది. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఉండేది. ఎందుకంటే ఈ పానవట్టానికి ఉన్నటువంటి రంధ్రంలో దీంట్లో ఉమ్మెత్త రసము, పాదరసం వేసి దానిని శివలింగంతో ఆపాదన చేసిన తర్వాత మర్దిస్తూ దానికి కొన్ని మంత్ర విధులు ఉన్నాయి, వాటిని పాటిస్తూ ఘనీభవింపచేస్తారు. ఇదే శాక్తేయ లింగంలో ఘనీభవించినటువంటి పాదరసం ఏదైతే ఉంటుందో దాని చేత అది ఉత్పన్నమయ్యేటువంటి పిండ స్వరూపం అన్నమాట. శివశక్తుల యొక్క కలయిక వల్ల ప్రాప్తించినటువంటిది మొదట గణపతి జ్యేష్ఠుడు, తర్వాత షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుచేతను వీళ్ళిద్దరి యొక్క స్వరూపాలని తయారు చేసి వాటికి ఆరాధన చేయడం గొప్ప ఫలితాన్ని ప్రాప్తింపచేస్తుంది అని శాస్త్రాలు చెప్పాయి. అది తయారయ్యేది ఎలాగంటే ఈ శాక్తేయలింగం వల్ల. అంతేగాని రసాయనాల వల్ల పాదరసాన్ని ఘనీభవింపచేసి దానితో ఆకృతులు తయారు చేసి, అంటే యాంత్రికంగా తయారు చేసిన ఆకృతుల వల్ల ఆ ఫలితం ఉండదు. ఈ రకంగా శాక్తేయలింగమై శాక్తేయలింగంలో ఆ పాదరసాన్ని ఘనీభవింపజేసి దానివల్ల సృష్టించేటువంటి స్వరూపం ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఆరాధనకు నోచుకుంటుంది, సరైన పటుత్వాన్ని ఇస్తుంది. అది కూడా ఎప్పుడు చేయాలి? మాస శివరాత్రి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఘన పదార్థాలు ఏమీ స్వీకరించకుండా సూర్యాస్తమనం అయిన తర్వాత ముందుగా శివలింగానికి రుద్రప్రోక్తంలో అభిషేకం నిర్వహించిన తర్వాత అప్పుడు ఘనీభవింపచేసేటువంటి ప్రక్రియని రాత్రి భాగంలో చేయాలి. ఈ ఘనీభవింపచేసే ప్రక్రియ అనేది చిన్న విషయం కాదు. 6 ముహూర్త కాలాలు పడతాయి. అంటే ఒక ముహూర్త కాలం అంటే 48 నిమిషాలు, సుమారుగా గంట సేపు అనుకోండి. 5.5 గంటల సమయం పడుతుంది సుమారుగా ఆ పాదరసం ఘనీభవించడానికి. అలా ఘనీభవించినటువంటి పాదరసంతో తయారు చేసినటువంటి గణపతి మరియు షణ్ముఖుల యొక్క ఆకృతులు ఏవైతే ఉంటాయో వాటి మీద ప్రాణప్రతిష్టాపన చేసి వాటికి చేసే విధులు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఆపాదిస్తాయని శాస్త్రం తెలియజేసింది. అందుచేతను శాక్తేయలింగాన్ని శాక్తేయులు అంటే శక్తికి సంబంధించిన ఆరాధన తీవ్రతరంగా చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆరాధించడానికి ఆమోదయోగ్యం. ఇక పర్వాలలో లేదా కార్తీక మాసంలో శివుణ్ణి ఉద్దేశించి చక్కగా మనం ఆరాధన చెయ్యాలి. శివుడికి మన దగ్గర ఉన్నటువంటి లింగమే కాకుండా అదనంగా ఏదైనా చేయాలనుకునేవారు గతంలో చెప్పిన విధంగా పార్థివ లింగాన్ని తయారు చేయొచ్చు. ఆ పార్థివ లింగం లోపల మీరు ఏదైతే నిత్యం ఆరాధన చేసేటువంటి లింగం ఉందో దాన్ని ఆపాదించి పైన పూతలాగా ఈ యొక్క పార్థివం అంటే మట్టితోటి లింగాకృతి తయారు చేసి దానికి ఆరాధన చేయడం అనేది సర్వశ్రేయోదాయకం, సర్వత్రా ఆమోదయోగ్యం. ఒకవేళ శాక్తేయులు సద్యస్కాలంలో శాక్తేయ లింగాన్ని తయారు చేయాలనుకుంటే ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ ఆకృతిలో లింగాన్ని తయారు చేసుకుని ఆరాధన చేయొచ్చు. మట్టితో తయారు చేసేటువంటి పార్థివ లింగం ఉంటుంది కదా, అది శాక్తేయ లింగాన్ని పోలి తయారు చేసిన గృహస్థు కూడా ఆరాధన చేయొచ్చు. శాశ్వతమైనటువంటి ఖనిజ సంపద లేదా రాళ్లతో తయారు చేసినటువంటి లింగాలు ఏవైతే శాశ్వతత్వాన్ని పోలి ఉంటాయో, దీర్ఘకాలికంగా మన్నుతాయో, పునఃపునః మరలా మరలా ఆచరించడానికి ఆమోదయోగ్యమై ఉంటాయో వాటిని శాక్తేయులు ఆచరిస్తారు. అంటే వాటిని తయారు చేయించుకుని వాటి మీద పూజాధికారులు నిర్వహిస్తారు. గృహస్థు కూడా ఈ శాక్తేయ లింగాన్ని పూజ చేయాలనిపించింది ఇలాంటి సామాజిక మాధ్యమాల్లో నాబోటి వారు చెప్పిన విషయాలు విని, అప్పుడు వాళ్ళు మట్టితో చక్కగా ఈ ఆకృతిలో తయారు చేసుకుని కార్తీక సోమవారం లేదా కార్తీక మాస శివరాత్రి, కార్తీక పూర్ణిమ రోజున ఈ రకమైన విధానాలు ఆచరించవచ్చు. శాక్తేయలింగం అంటే శాక్తేయులు మాత్రమే ఆచరించాలని కాదు, కానీ స్థిరమైనటువంటి లింగాల్ని మాత్రం శాక్తేయులు మాత్రమే ఆచరించాలి. గృహస్థాశ్రమంలో ఉన్నవారు సాధారణమైనటువంటి, అంటే ఈ యొక్క లింగం ఏదైతే ఆకృతిలో ఉందో ఇటువంటి ఆకృతిని పోలినటువంటి లింగాలు, పానవట్టం మరియు లింగం కూడా కలిసి ఉంటాయి, అటువంటి వాటిని ఆరాధన చేసుకోవచ్చు. గృహంలో బాణలింగం పెట్టుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. కిందేమో ఇతర పానవట్టం ఉందండి, పైన నర్మదా బాణలింగం ఉంది, అది పెట్టుకోవచ్చా? నిస్సందేహంగా పెట్టుకోవచ్చు. 3 అంగుళాల ప్రమాణం గుర్తుపెట్టుకోండి. ఈ 3 అంగుళాల ప్రమాణం కన్నా ఎత్తైనటువంటి లింగాన్ని పెడితే కనుక నివేదన కొంచెం అధికంగా చేయాలి, ప్రతిరోజు అభిషేకాదులు ఆచరించాలి. 3 అంగుళాల కన్నా తక్కువ ప్రమాణంలో మీ దగ్గర లింగం ఉంటే మీకు కుదిరినటువంటి రోజున, అంటే ప్రతిరోజు కుదుర్చుకోమని చెప్తాడు. అనివార్య కారణాల వల్ల ఎటైనా బయటికి వెళ్లాల్సి వచ్చినా 1-2 రోజులు ఆరాధన చేయకపోయినా నష్టం ఏమీ లేదు. 3 అంగుళాలు దాటినటువంటి లింగ ప్రమాణం ఏదైతే అది విగ్రహాలకు కూడా వర్తిస్తుంది, కేవలం లింగం అనే కాదు. ప్రత్యేకంగా మనం శివలింగం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి 3 అంగుళాలు దాటి ఉంటే కనుక నిత్యారాధనకు నోచుకుంటుంది. ఖచ్చితంగా రోజు ఆరాధన చేసి గొప్పదైన నైవేద్యం పెడుతూ ఉండాలి. దాని నుంచి ఉత్పన్నమయ్యే శక్తి కూడా అలాగే ఉంటుంది. ప్రమాణం పెరిగి కొద్దీ దాని శక్తి పెరుగుతూ ఉంటుంది. దాన్ని మనం పోషించుకోవడం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి చక్కగా గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వాళ్ళు ఈ కార్తీక మాసంలో మట్టితో తయారు చేసినటువంటి పార్థివలింగం లేదా శాక్తేయ లింగాన్ని కూడా మీకు ఇందాక చెప్పాను, మట్టితో తయారు చేసుకోవచ్చు. అలా తయారు చేసుకుని మీ గృహంలో పెట్టుకుని ప్రతిరోజు ఆరాధన చేయొచ్చు. నల్ల ఉమ్మెత్త పువ్వు సర్వశ్రేయోదాయకం. ఎంత ప్రీతిపాత్రం అంటే స్వామివారికి నల్ల ఉమ్మెత్త పువ్వు పెట్టి తుమ్మి పూలు అంటారు, ఆ తుమ్మి పూలు కూడా పెట్టచ్చు. ఇవి ఏదైతే చాలా చిన్నగా మనం భావిస్తామో దానికే శివుడు తృప్తి చెందుతాడు. దేన్నైతే మనం ఉపయోగించమో వాటి వల్ల కూడా తృప్తి చెందుతాడు. అందుచేతనే ఆ రకమైనటువంటి పుష్పములు, ఫలములు ఇవన్నీ కూడా ఆపాదించి కార్తీక మాసంలో మాసోత్సవాన్ని శ్రద్ధగా జరుపుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.